అందరికీ నమస్కారం. Welcome to my channel Chinna Kathalu. ఈరోజు మన కథ
పిట్ట ప్రయాణం.
ఒక అడవిలో ఓ చిన్న పిట్ట ఉండేది. దానికి పిలవడం కూడా రాదు, ఎగురలేదు. అప్పుడు ఒక పక్షి ఎంతో గర్వంతో ఇలా అనింది.
నీకు శబ్దం రాదు, రెక్కలు బలంగా లేవు, నువ్వు ఎగరలేవు. నువ్వు ఈ ప్రపంచాన్ని ఎప్పుడు చూస్తావు? నువ్వు పక్షి ఎలా అయ్యావో అర్థం కావడం లేదు.
అప్పుడు ఇంకొక పక్షి నవ్వుతూ ఇలా అనింది.
అసలు ఇది పాట పాడగలదా? మేమంతా ఎగురుతుంటే ఇది అక్కడే కూర్చుంటుంది.
అప్పుడు ఆ చిన్న పిట్ట బాధతో ఇలా అంటుంది.
నాకు ఆశలు ఉన్నాయి, కానీ నేను సాధించగలనా?
ఒక రోజు ఓ పెద్ద తుపాను వచ్చింది. పెద్ద పెద్ద పక్షులు ఎగిరిపోవడానికి ప్రయత్నించాయి. కాని వర్షంలో చాలా ఇబ్బందులు పడతాయి. అయితే ఈ చిన్న పిట్ట ఎగురలేక చెట్టు దగ్గర ఒక చిన్న చోటులో నివసిస్తూ ఉండేది. తుపానిలో గాలి దాని వరకు తాకలేదు. ఆ పిట్ట నెమ్మదిగా గాలి, వాన, ఎండల్ని చూసుకుంటూ ప్రతిరోజు కొంచెం బలంగా ఎగరడం, చిన్నగా పాడడం నేర్చుకోవడం ప్రారంభించింది. మరికొన్ని నెలల తర్వాత ఆమె గొంతు తీయగా మారింది. ఆ చిన్న పిట్ట పాటలు పాడుతుంటే దూరంగా ఉన్న పక్షులు ఇలా మాట్లాడుకుంటాయి.
ఏమిటి స్వరం? ఎవరు పాడుతోంది? ఇంత అద్భుతంగా పాడుతుంది ఎవరు? చూడు చూడు, ఆ పిట్ట ఎంత అద్భుతంగా పాడుతుందో.
ఇతర పక్షులు నిశ్శబ్దంగా విని మంత్రముగ్ధులవ్వడం మొదలైంది. పెద్ద పక్షులే ఆమెతో స్నేహం చేయాలని వచ్చినప్పుడు ఆ పెద్ద పక్షులు పిట్టతో ఇలా మాట్లాడతాయి.
మమ్మల్ని క్షమించు, నీవు నిజమైన గొప్పతనాన్ని సాధించావు.
అప్పుడు ఆ చిన్న పిట్ట ఆ పెద్ద పక్షులతో ఇలా అంటుంది.
నాకు ఉన్న బలహీనతలే నాకు బలంగా మారాయి. మీరు నాతో స్నేహం చేయడానికి వచ్చినందుకు నాకు చాలా సంతోషంగా ఉంది.
ఈ కథ నుంచి మనం నేర్చుకున్న నీతి ఏంటంటే, ఇతరులు నిన్ను తప్పుగా అంచనా వేయవచ్చు. కానీ నీవు నిన్ను నమ్ముకుంటే చాలు. నెమ్మదిగా, స్థిరంగా ముందుకెళ్లినవాడే నిజమైన విజేత.